హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరికైనా చిట్టు వేసుకుంటూ ఉంటారు కదండి, మన సబ్స్క్రైబర్ అడిగిన డౌటు ఇది అందరికీ యూజ్ అవుతుంది. ఎక్కడ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మనం గోల్డ్ కొనడం ముఖ్యం కాదండి. రూపాయి రూపాయి దాచిపెట్టుకున్న డబ్బు మనం ఎక్కడ నష్టపోకుండా ఉండాలి అంటే బంగారంని ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అంటే, ఉదాహరణకి ఇక్కడ మన సబ్స్క్రైబర్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో నెక్స్ నెక్లెస్ కొనుక్కోవాలనుకుంటున్నారు. అయితే స్కీమ్ డబ్బులు సరిపోనప్పుడు ఎలా గోల్డ్ జ్యువెలరీ కొనుక్కోవాలి అంటే వాళ్ళ డీటెయిల్స్ కూడా చెప్తాను చూడండి. అంటే ఇది అందరికీ కూడా యూజ్ అవుతుందండి. ఎందుకంటే స్కీమ్లో వాళ్ళకి సెవెంటీన్ గ్రామ్స్ గోల్డ్ వస్తుంది, బట్ వాళ్ళు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో నెక్లెస్ కొనుక్కోవాలనుకుంటున్నారు. అంటే ఇక్కడ మనం స్కీమ్ కట్టిన తర్వాత ఎక్కువ క్వాంటిటీతో గోల్డ్ కొనుక్కోవాలి. ఒకవేళ పదిహేడు గ్రాముల్లో మనకి ఏది జ్యువెలరీ నచ్చలేదు, మంచి డిజైన్ దొరికింది, అలాంటప్పుడు ఇరవై గ్రాములు ముప్పై గ్రాముల్లో తీసుకోవాలనుకోండి. అప్పుడు అమౌంట్ ఎక్స్ట్రా ఎంత పడుతుంది మనకి, వ్యాట్ ఎంత పడుతుంది, వ్యాట్ అంటే మనకి విఏ ఛార్జెస్ ఉన్నాయి కదా, అవి ఎంత మనం పే చేయాల్సి వస్తుంది, అలాంటి క్యాలిక్యులేషన్స్ అనమాట. అంటే ఇప్పుడు మనం ఎలాంటి చిట్టు వేయకుండా డైరెక్ట్గా గోల్డ్ కొనుక్కొని అన్నీ అంటే విఏ పే చేస్తాము, జిఎస్టీ పే చేస్తాము, అంతా పే చేయడం ఒక ఎత్తు. బట్ చిట్టు కట్టి చిట్టుకి వచ్చిన అన్ని గ్రామ్స్లో తీసుకోవడం అంటే అక్కడ విఏ ఏమి ఉండదు కాబట్టి జస్ట్ మనం జిఎస్టీ మాత్రం పే చేసి జ్యువెలరీ తీసుకుంటాము. కానీ అలా కాకుండా మన దగ్గర కట్టిన అమౌంట్కి సెవెంటీన్ గ్రామ్స్ అయితే ఇక్కడ గోల్డ్ వస్తుంది. తర్వాత వీళ్ళు ఏమన్నారంటే కాయిన్స్ ఒక ఫోర్ గ్రామ్స్ కాయిన్స్ ఉన్నాయి, అవి కూడా ట్వంటీ టూ క్యారెట్స్లో కాయిన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వీళ్ళు ఒక ఓల్డ్ గోల్డ్ ఒక ఫైవ్ గ్రామ్స్ వరకు ఎక్స్చేంజ్ చేస్తున్నారు. సో ఇట్లా ఉన్నప్పుడు మనకి ఎట్లా క్యాలిక్యులేషన్స్ చేయాలి అనేది అందరికీ యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నానండి. ఇక్కడ చూద్దామండి, పదిహేడు గ్రాములు స్కీమ్ కట్టిన అమౌంట్కి వచ్చే పదిహేడు గ్రాములు, next coins four grams, old బంగారం కాబట్టి ఫైవ్ గ్రామ్స్, మొత్తం ట్వంటీ సిక్స్ గ్రామ్స్ అయితే అయింది కదా. ఇక్కడ ఎక్స్ట్రా అమౌంట్ ఎంత మనం అడ్జస్ట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి క్యాలిక్యులేషన్ అయితే అడిగారు. ఇక్కడ చూడండి క్లియర్గా. సో ఆల్రెడీ మనం స్కీమ్ కట్టాం కాబట్టి మనకు పదిహేడు గ్రాముల వరకు విఏ అనేది ఉండదు, ఓకేనా. నెక్స్ట్ కాయిన్స్ అయితే నో వేస్టేజ్. ఇక్కడ మనకి ట్వంటీ టూ క్యారెట్ కాయిన్స్ కాబట్టి, లేదా ట్వంటీ ఫోర్ క్యారెట్ అయినా ట్వంటీ టూ క్యారెట్ అయినా అది జ్యువెలరీ కాదు కాబట్టి అందులో ఫోర్ గ్రామ్స్కి మనకి ఫోర్ గ్రామ్స్కి మనకి గోల్డ్ అనేది జ్యువెలరీ తీసుకోవచ్చు. ఇక్కడ నో వేస్టేజ్. సో ఈ ఫోర్ గ్రామ్స్ కాయిన్స్కి నో వేస్టేజ్ ఉండదు. ఇకపోతే ఇక్కడ పాత బంగారం ఐదు గ్రాములు మారుస్తున్నాము అన్నారు కదా, కాబట్టి ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది పాత బంగారం ఎక్స్చేంజ్ చేసినప్పుడు మనకు నియర్లీ ఒక పది గ్రాములకి ఒక గ్రామ్ తోసే అవకాశం ఉంది. అంటే గోల్డ్ ప్యూరిటీని బట్టి అండి, ఇది ఒకటి గుర్తుంచుకోండి, గోల్డ్ ప్యూరిటీని బట్టి. కాబట్టి ఒకవేళ మనకు హాఫ్ గ్రామ్ వరకు తరుగు తీసినా కూడా ఈ ఫైవ్ గ్రామ్స్లో టోటల్గా మనకు ఎయిట్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్కి వేస్టేజ్ కట్టాలి. ఎందుకంటే ఫోర్ గ్రామ్స్ కాయిన్స్, ఇది ఒక ఫైవ్ గ్రామ్స్, నైన్ గ్రామ్స్కి మనం వేస్టేజ్ కట్టాలి ఇప్పుడు. సో ఆ నైన్ గ్రామ్స్లో కూడా హాఫ్ గ్రామ్ పాత బంగారం జ్యువెలరీ మారుస్తున్నాం కాబట్టి హాఫ్ గ్రామ్ పోతే ఎయిట్ ఫా ఎయిట్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్కి వేస్టేజ్ అనేది క్యాలిక్యులేట్ చేస్తాం. ఎందుకంటే చెప్తాను చూడండి, టోటల్గా మనకి ట్వంటీ సిక్స్ గ్రామ్స్ అయితే వచ్చింది కదా. సో ఈ ట్వంటీ సిక్స్ గ్రామ్స్లో మనకి పదిహేడు గ్రాములు స్కీమ్ స్కీమ్కి తీసేస్తున్నాము, అంటే స్కీమ్ వచ్చింది పదిహేడు గ్రాములు కాబట్టి. సో రిమైనింగ్ నైన్ గ్రామ్స్లో మనకు తరుగు రూపంలో బా పాత బంగారానికి తరుగు రూపంలో ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ పోయింది కాబట్టి ఎయిట్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్కి విఏ పే చేయాలి. ఓకేనా, ఇక్కడ వరకు క్లియర్ కదా. సో ఇక్కడ నేను అప్రాక్సిమేట్లీ మాత్రమే ఇస్తున్నాను, ఎందుకంటే ఉతారుగా ఇస్తున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు మనకి డిజైన్ బట్టి తరుగు ఉంటుంది కదా, మనం ఏది నెక్లెస్ అనుకున్నామో నెక్లెస్లో కూడా డిజైన్ బట్టి తరుగు ఉంటుంది కాబట్టి ఒకవేళ థర్టీన్ టు అంటే జనరల్గా అయితే థర్టీన్ టు సిక్స్టీన్ పర్సెంట్ మనకి నార్మల్ డిజైన్స్కి అట్లా వేస్టేజ్ ఉంటుంది. లేదా కొంచెం యూనిక్గా మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఎయిటీన్ టు ట్వంటీ పర్సెంట్ తరుగైతే ఉంటుంది. సో నేను ఇక్కడ యావరేజ్గా అంటే రఫ్గా ఒక ఫిఫ్టీన్ పర్సెంట్తో క్యాలిక్యులేషన్స్ అయితే చెప్తానండి. సో ఈ రోజు గోల్డ్ రేట్ ప్రకారంగా నేను క్యాలిక్యులేట్ చేసి చెప్తాను. ఈ రోజు గోల్డ్ రేట్ మనకి ట్వంటీ టూ క్యారెట్ అయితే ఆరు వేల ఆరు వందల అరవై రూపాయలు అయితే గ్రామ్ రేటు ఉందండి. సో ఇప్పుడు మనం ఎలా క్యాలిక్యులేట్ చేయాలో ఒకసారి అందరూ కూడా నేర్చుకోండి, ఎందుకంటే ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలండి. ఎప్పుడు కూడా మనకు గోల్డ్ క్యాలిక్యులేషన్స్ వేయడం తెలుసుకుని ఉంటే మీరు ఆర్నమెంట్ చూడగానే ఇంత పర్సెంట్ మనం బార్గెన్ చేయాల్సింది ఒక వేస్టేజ్ దగ్గర మాత్రమే, అదొకటి గుర్తుంచుకోండి. ఇంకా జిఎస్టీ అనేది ఎవరు మార్పు చేయలేరు. ఇంకా గ్రామ్ రేట్ అనేది మనం తగ్గి చెప్తే తగ్గించేది కాదు, ఎందుకంటే అది బులియన్ మార్కెట్ కాబట్టి మనకి ఇండియా మొత్తం ఒకే ప్రైస్ ఉంటుంది. ఇంకా అప్కమింగ్ సెప్టెంబర్ నుంచి కూడా అన్ని స్టేట్స్ నుంచి ఒక్కొక్క రే ఒక్కొక్క రేట్ ఉంటుంది కదా. తమిళనాడు ఒక రైస్ ఒక ప్రైస్, బాంబేలో ఒక ప్రైసు, హైదరాబాద్లో ఒక ప్రైస్, ఇట్లా ఉంటుంది కదా స్టేట్ వైడ్గా. అట్లా లేకుండా సెప్టెంబర్ నుంచి గవర్నమెంట్ ఒక రూల్ తీసుకొని రాబోతుందండి. ఆ స్టేట్ మన మొత్తం ఇండియా వైడ్గా ఒకే ప్రైస్ ఉండేలాగా, అంటే గ్రామ్ రేటు అలా ఉండేలాగా చూస్తోంది. సో ఇప్పుడేమంటే ఈరోజు మనకి ఏపీలో ఆరు వేల ఆరు వందల అరవై రూపాయలు ఉంది కాబట్టి ఎయిట్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్కి, ఎందుకంటే మనకు ఆల్రెడీ సెవెంటీన్ గ్రామ్స్కి విఏ పే చేయాల్సిన అవసరం లేదు, స్కీమ్ కట్టాం కాబట్టి. సో మనకి ఎయిట్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్కి మనం ఎలా ఎలా లెక్క వేయాలంటే ఆ రోజు గ్రాము రేటు ఇంటూ ఎన్ని గ్రాములకి మనం వేస్టేజ్ పే చేయాలో అన్ని గ్రాములు వేసుకుంటే అమౌంట్ అయితే వస్తుంది. ఇక్కడ యాభై ఆరు వేల ఆరు వందల పది రూపాయలు. దీన్ని ఇంటూ ఫిఫ్టీన్ పర్సెంట్ వేస్టేజ్ ఎంతైతే వేస్తున్నారో ఆ వేస్టేజ్ పర్సంటేజ్ ఇక్కడ వేయాలి. సో యాభై ఆరు వేల ఆరు వందల పది ఇంటూ ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే మనకు ఎనిమిది వేల నాలుగు వందల తొంభై రూపాయ తొంభై రెండు రూపాయలు వేస్టేజ్ పే చేయాలి. దేనికి? ఎక్స్ట్రాగా వచ్చినటువంటి ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి ఫిఫ్టీన్ పర్సెంట్ మీకు వేస్టేజ్ లెక్కన అంటే రఫ్గా చెప్పాను కదా ఈ విధంగా. సో టోటల్ అమౌంట్ మీద జిఎస్టీ అయితే పే చేయాలి. ఇక్కడ మీకు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏమంటే మనకు జిఎస్టీ మాత్రం మనకి కంపల్సరీగా మనం స్కీమ్ కట్టినా కట్టకపోయినా జిఎస్టీ పే చేయాల్సిందే. కాబట్టి GST only eight point five పర్సెంట్కేనా అంటే కాదు. టోటల్గా ట్వంటీ ఫైవ్ ఇక్కడ ఎంత అయితే వచ్చిందో మనకి టోటల్గా ట్వంటీ ఫైవ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్కి పే చేయాలి. ఎందుకంటే మనం ఆర్నమెంట్ అన్ని గ్రాములో తీసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ క్యాలిక్యులేషన్ చెప్తాను. సో మనకి టోటల్గా సెవెంటీన్ గ్రామ్స్ స్కీమ్లో కట్టిన సారీ స్కీమ్కి వచ్చిన grams plus eight point five. So ఇక్కడ చూడండి ట్వంటీ ఫైవ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్కి మనం జ్యువెలరీ తీసుకుంటున్నాం కాబట్టి మనకి ఇక్కడ ఏమవుతుందంటే జిఎస్టీ అనేది ట్వంటీ ఫైవ్ పాయింట్ అంటే ఇక్కడ చిన్న క్యాలిక్యులేషన్ మీకు చెప్తానండి. సో ఇక్కడేమంటే ఇక్కడ నేను ఇందాక మర్చిపోయానండి, మనం ఏం చేయాలంటే ఇప్పుడు టోటల్గా జిఎస్టీ కట్టాలి. ఈ ఇరవై ఐదు గ్రాముల ఇరవై ఐదు పాయింట్ ఐదు గ్రాములకి మనం జిఎస్టీ కట్టాలి. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈరోజు గ్రామ్ రేట్ ఆరు వేల ఆరు వందల అరవై into twenty five point five ఎన్ని గ్రాములు తీసుకుంటున్నామో అన్ని గ్రాములకి అమౌంట్ క్యాలిక్యులేట్ చేయాలి ఫస్ట్. సో మనకి ఒక లక్ష అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై అయితే వచ్చింది. కాబట్టి ఈ ఒక లక్ష అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలకి గాను త్రీ పర్సెంట్ జిఎస్టీ కట్టాలి. సో త్రీ పర్సెంట్ జిఎస్టీ అంటే మనకు ఐదు వేల తొంభై ఐదు రూపాయలు వస్తుంది. సో జిఎస్టీ ఇది పే చేయాలి. ఇది సెకండ్ పేమెంట్ మనం చేయాల్సింది. సో ఇందాక అనుకున్న ఫస్ట్ పేమెంట్ ఇదనమాట. ఇది మనం VAT only eight point five పర్సెంట్కి ఎయిట్ ఫైవ్ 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 గ్రామ్స్కి ఎనిమిది వేల నాలుగు వందల తొంభై రెండు రూపాయలు కట్టాలి. సెకండ్ వచ్చేసి ఓవరాల్గా మొత్తం మనం కొనుక్కుంటున్న జ్యువెలరీకి గాను టోటల్గా ఐదు వేల తొంభై ఐదు అయితే కట్టాలి. సో ఇక్కడ అదే క్యాలిక్యులేట్ చేశాను చూడండి. సో మీరు కట్టాల్సిన ఎనిమిదిన్నర గ్రాముకి ఎనిమిది వేల నాలుగు వందల తొంభై రెండు రూపాయలు విఏ పే చేస్తున్నారు ఫిఫ్టీన్ పర్సెంట్ లెక్కన. తరువాత టోటల్గా త్రీ పర్సెంట్ ఐదు వేల తొంభై ఐదు జిఎస్టీ కడుతున్నారు. సో ఇది జిఎస్టీ అండి. సో నేను రాయడం మర్చాను. సో ఇది జిఎస్టీ. సో టోటల్గా పదమూడు వేల ఐదు వందల ఎనభై ఏడు రూపాయలు అయితే మనం పే చేయాలి. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఒకటండి, ఓన్లీ నేను ఇక్కడ అప్రాక్సిమేట్లెడ్గా యావరేజ్గా ఫిఫ్టీన్ పర్సెంట్తో మీకు చెప్పాను క్యాలిక్యులేషన్స్. సో మీరు నేర్చుకోండి, అందరూ కూడా నేర్చుకోండి, అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. మనం క్యాలిక్యులేషన్స్ కనుక నేర్చుకుంటే ఈజీగా మనం అక్కడ మోసపోకుండా ఉండొచ్చు. మీకు క్యాలిక్యులేషన్స్ తెలియదని వాళ్ళ అవతల వాళ్ళకి తెలిసిందంటే ఖచ్చితంగా ఈ షాపు ఆ షాపు పెద్ద షాపు చిన్న షాపు అని లేదండి, ఖచ్చితంగా చీటింగ్ అయితే జరుగుతుంది. మెయిన్ వేస్టేజ్ దగ్గర జిఎస్టీ అంటే అది కామను, అది కూడా మీ క్యాలిక్యులేషన్స్ రాదంటే అది కూడా చీటింగ్ చేసే సందర్భం లేకుండా పోలేదండి. ఎందుకంటే గోల్డ్ రోజు రోజుకి పెరుగుతోంది కాబట్టి, చాలా ప్రెషియస్ అయిపోయింది కాబట్టి గోల్డ్ మీకు క్యాలిక్యులేషన్స్ రాకుండా మీరు సింగిల్గా వెళ్ళడము, లేదా క్యాలిక్యులేషన్స్ వస్తే సింగిల్గా వెళ్ళైనా తెచ్చుకోవచ్చండి. కొంతమంది ఈ క్యాలిక్యులేషన్స్ తెలియకుండా ఫ్రెండ్స్ పిలుస్తూ ఉంటారు నన్ను కూడా. సో ఖచ్చితంగా మనం కూడా తెలియనప్పుడు ఇంకొకరి మీద డిపెండ్ అవుతాము. సో తెలిసిన వాళ్ళు ఉంటే ప్రతిసారి మనకి ఒకరి మీద డిపెండ్ అవ్వడం కన్నా ఒకసారి ఆలోచించండి. క్యాలిక్యులేషన్స్ నేర్చుకుంటే ఈజీ కదా. ఎన్ని గ్రాముల్లో కొన్నా, ఎన్ని వందల కేజీల్లో కొన్నా కూడా మన క్యాలిక్యులేషన్స్ వస్తే ఈజీగా మనమే క్యాలిక్యులేట్ చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, ఎందుకు ఇక్కడ ఎక్కువ వేశారు, ఇంత వస్తుంది కదా అని చెప్పి. చిన్న ఎప్పుడు కూడా జ్యువెలరీ షాప్కి వెళ్ళేటప్పుడు ఒక పెన్ను, ఒక చిన్న ఆ డైరీ అంటే పాకెట్ డైరీ ఉంటుంది, అది తీసుకెళ్ళండి మీరు క్యాలిక్యులేట్ చేసుకోవడానికి. మీకు ఎట్లాగో ఫోన్లో క్యాలిక్యులేటర్ ఉంటుంది కదా, ఈజీగా క్యాలిక్యులేట్ చే చేసుకోవచ్చు. లేదన్నా కూడా షాప్ వాళ్ళ దగ్గర క్యాలిక్యులేటర్ ఉంటుంది, అడిగి మరీ తీసుకుని మీరు ఒకసారి వేయండి. వస్తువు కొన్నాక సారీ వస్తువు కొనే ముందు వాళ్ళు అప్రాక్సిమేట్ బిల్లు ఇస్తారు. అప్రాక్సిమేట్గా మనకి ఎంత రఫ్గా ఇవ్వండి అని చెప్తే సో అండ్ సో అని బిల్ ఇస్తారు. అది చూసుకొని మీరు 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 ఓన్గా ఇక్కడ లెక్క వేసుకొని చూసుకోండి. ఏదన్నా వేరియేషన్ ఉంటే ఎక్కడ ఎందుకు ఎక్కడ వేశారు, జిఎస్టీ దగ్గర క్యాలిక్యులేట్ చేసుకోండి, అంటే మీరు కంపేర్ చేసుకోండి, వ్యాట్ దగ్గర కంపేర్ చేసుకోండి, ఎక్కడ మీకు ఎక్కువ ఉంటే ఎందుకు ఇంత వేశారు అని అడగండి. సో ఒకవేళ మీకు ఓవరాల్గా బార్గెన్ చేయాలి అనుకుంటే మాత్రం మీరు పర్సంటేజ్ తగ్గించమనండి, వేస్టేజ్ దగ్గర మాత్రం బార్గెన్ చేయండి. సో ఈ విధంగా అండి ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఓన్లీ అప్రాక్సిమేట్లీగా ఇచ్చాం కాబట్టి క్యాలిక్యులేషన్స్. సో డిజైన్ బట్టి మీకు విఏ పే చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఫిఫ్టీన్ పర్సెంట్ కన్నా ఒకవేళ అండి ఫిఫ్టీన్ పర్సెంట్ కన్నా తక్కువ మీకు వ్యాట్ వేశారు అంటే, అంటే మీకు తగ్గించారంటే మీకు విఏ ఛార్జెస్ ఫిఫ్టీన్ కన్నా టెన్ లెవెన్ ట్వెల్వ్ ఉన్నింది అనుకోండి, మీరు కట్టే అమౌంట్ అయితే తగ్గుతుంది ఈ అమౌంట్. లేదు ఫిఫ్టీన్ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉన్నిందంటే మాత్రం ఈ అమౌంట్ కన్నా ఎక్కువ కట్టాల్సి వస్తుంది, అదొకటి గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇంకోటి ఏమంటే బార్గెన్ చేయండి, మీకు మ్యాక్సిమం బార్గెన్ చేయడానికి చూడండి. అట్లీస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్ వాళ్ళు చెప్పిన దానికన్నా కూడా ఒక ఫోర్ టు ఫైవ్ పర్సెంట్ మీరు తగ్గించుకోవడానికి బార్గెన్ చేయండి, ఓకేనా. సో ఇది మీకైతే రౌండ్ ఫిగర్గా అండి, ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ ప్రకారం విఏ అయితే రౌండ్ ఫిగర్గా మీరు ఒక fourteen K or fifteen K తీసుకెళ్ళండి, అటు ఇటుగా ఉండొచ్చు కాబట్టి. ఎందుకంటే మనకు పదమూడున్నర వెయ్యి వచ్చింది కదా, సో పద్నాలుగు వేలు పదిహేను వేలు తీసుకెళ్ళండి. దాన్ని బట్టి మీకు ఇంకా మీకు పాత బంగారం వేరే మారుస్తున్నారు కదా, సో అక్కడ ఏమన్నా తరుగు ఏమన్నా తీస్తారో లేదో తెలియదు మనకి. సో మీరు ఆ గోల్డ్ పాత గోల్డ్ ప్యూరిటీని బట్టి మనకు మార్చే ఛాన్స్ ఉంది, తగ్గించే అవకాశం ఉంటుంది. సో మ్యాక్సిమం నేను ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అనుకుంటున్నాను. సో ఇదే అండి క్యాలిక్యులేషన్స్. సో అందరికీ చెప్పేది ఏమంటే ఈ వీడియో మూలంగా క్యాలిక్యులేషన్స్ నేర్చుకోండి. వీలైతే నేను డైరెక్ట్గా మనం షాప్కి వెళ్ళి ఒక జ్యువెలరీ సెలెక్ట్ చేసుకొని ఇంత పర్సంటేజ్లో వ్యాట్ ఉంటే ఎట్లా క్యాలిక్యులేట్ చేయాలి అనేది చెప్తానండి. మనం వన్స్ ఒక్కసారి నేర్చుకుంటే ఎంత పర్సంటేజ్ వ్యాట్ ఉన్నా కూడా ఈజీగా మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చండి. ఆ రోజు గ్రాము రేటు చాలా ఈజీ అండి. ఈరోజు గ్రాము రేటు ఇంటూ మనకి ఎన్ని గ్రాముల్లో కొనుక్కుంటున్నాం, ఈరోజు గ్రాము రేటు వేసుకోండి, ఇంటూ ఎన్ని గ్రాముల్లో కొనుక్కుంటున్నాం వేస్తే టోటల్ గోల్డ్ ప్రైస్ వస్తుంది. ఆ గోల్డ్ ప్రైస్కి ఇంటూ ఎంత పర్సెంట్ వ్యాటు, ట్వెల్వ్ పర్సెంటా, థర్టీన్ పర్సెంటా, ఫిఫ్టీన్ పర్సెంటా వేస్తే వ్యాట్ ఎంత పే చేయాలి అంటే మీకు తరుగు కూలీ లాంటిది అనమాట, అది వస్తుంది. సో ఇవి రెండు కూడుకోవాలి, గోల్డ్ ప్రైసు మీకు తరుగు ప్రైస్ ఎంత వచ్చిందో అది రెండు కూడుకొని ఆ రెండింటి మీద మళ్ళీ త్రీ పర్సెంట్ వేసేది జిఎస్టీ. సో జిఎస్టీ కూడా మళ్ళీ యాడ్ చేసుకోవాలి. సో మీకు ఈజీగా నేను మీకు అర్థం అవడానికి ఇంకొక చిన్న వీడియో చేస్తానండి. అదైతే తప్పకుండా ఎవరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను వీలైతే రేపు పోస్ట్ చేస్తాను ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అనేది. సో ఆ క్యాలిక్యులేషన్స్ మీరు రఫ్గా ఇంటి దగ్గర ఒకసారి వర్కౌట్ చేసుకోండి, ఒకటి రెండు సార్లు మీకు ఐడియా వచ్చేస్తుంది. ఓకేనా? ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ విజిట్ చేయండి. నాలుగైదు వీడియోలు చూడండి, పాత వీడియోస్, మంచి కంటెంట్స్ ఉన్నాయి. మధ్యతరగతి ఆడవాళ్ళు, ముఖ్యంగా దిగువ మధ్యతరగతి వాళ్ళకి బాగా యూజ్ అయ్యే చాలా అంశాలు ఉన్నాయండి. అంటే గోల్డ్ కానివ్వండి, సిల్వర్ కానివ్వండి, మనీ కానివ్వండి, ఎలా సేవింగ్స్ చేసుకోవాలి, ఇంటి దగ్గర నుంచి ఎలా ఎర్నింగ్స్ చేయాలి, ఒకరి కాళ్ళ మీద అంటే మన కాళ్ళ మీద మనం ఎలా బ్రతకాలి, అంటే ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా మనం ఎలా ఎర్నింగ్స్ చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎస్పెషల్లీ. సో అలాంటి వీడియోస్ అన్నీ ఉన్నాయి. కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన యూట్యూబ్ ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.